అందరికీ నమస్కారం. ఈరోజు మొక్కజొన్న మన ఆరోగ్యానికి ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. మొక్కజొన్న అంటే తెలుగులో మొక్కజొన్న లేదా మక్కజొన్న అని పలుకుతారు. ఇంగ్లీష్లో దీని అర్థం మేజ్ లేదా కార్న్ అని ఉంటుంది. మొక్కజొన్న అనేది ఒక ముఖ్యమైన ఆహార ధాన్యం. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, జీర్ణక్రియకు సహాయపడుతుంది. విటమిన్ బి, మాగ్నీషియం, ఐరన్ లాంటి పోషకాలు ఉన్నాయి. శక్తిని అందిస్తుంది. కార్బోహైడ్రేట్స్ సమృద్ధిగా ఉంటాయి. చర్మం మరియు కంటి ఆరోగ్యానికి మంచిది. యాంటీఆక్సిడెంట్స్ ఉండడం వల్ల గుండె ఆరోగ్యానికి సహకారం, కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రిస్తుంది. బరువు నియంత్రణ, ఫైబర్ ఎక్కువగా ఉండడంతో కొద్దిగా తిన్నా కడుపు నిండుతుంది. దాంతో ఎక్కువ ఆహారం తినకుండానే బరువు తగ్గే అవకాశాలు ఉంటాయి. గర్భిణీ సంక్షేమం, ఫోలేట్ అధికంగా ఉండటం వలన గర్భిణీ మహిళలకు ఎంతో ఉపయోగం కలుగుతుంది. శిశువు అభివృద్ధికి సహాయపడుతుంది. భారీ విటమిన్లు B one, B three, B nine vitamins ఉండడం వల్ల మెటబాలిజం పెరుగుతుంది. నాడీ వ్యవస్థ మెరుగవుతుంది. బ్రెయిన్ ఫంక్షన్స్ బాగుంటాయి.